ఇలాంటి ఇత్తడి ఉయ్యాల అందరి ఇళ్లలో ఉండాలనుకుంటాం కదండి. మా ఇంటి కోసం కూడా ఇత్తడి ఉయ్యాల పర్చేజ్ చేద్దామని నాకు ఎంతో ఇష్టమైన శ్రీ గాయత్రి పూజా స్టోర్స్కి అయితే వచ్చానండి. ఇది కేపీహెచ్బీ జేఎన్టీయూ కాలేజ్ దగ్గర ఉంది. ఇందులో బ్రాక్లెట్స్ వచ్చేసి ఇత్తడివి కానీ లేకుంటే మనం స్టీల్ వన్నా తీసుకోవచ్చు. నాకైతే ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది. పైగా ఈ ఉయ్యాల రొటేటబుల్ అండి. ఇది ఒక్కటే కాదండి, కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళ కోసం, అలాగనే ఉన్న ఇంటిని Renovation చేయాలి అనుకునే వారి కోసం, అంతేకాకుండా మంచి మంచి బ్రాస్ ఐటమ్స్ కావాలి అనుకునే వారికి బెస్ట్ ఆప్షన్ అండి. మా పూజ గది Renovation వీడియో పెట్టాక నాకైతే ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయోనండి. బ్రాస్ ఐటమ్స్ మీరు ఎక్కడ పర్చేజ్ చేశారు, ఎక్కడ పర్చేజ్ చేశారు అనేసి. నేనైతే ఇదిగోండి ఇక్కడే పర్చేజ్ చేశాను. అసలు మా పూజ గది అయితే లుక్కే మారిపోయిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, రకరకాల డిజైన్స్ లో అష్టలక్ష్ములు అయితేనేమి, ఇలా వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అయితేనేమి, లేకుంటే సైడ్ బార్డర్స్ అయితేనేమి, ఇలా ఫ్లవర్స్ అయితేనేమి, ఇంకా అష్టలక్ష్ముల్లో కనుక ఇలా బాక్స్ డిజైన్ లో, తర్వాత రౌండ్ డిజైన్ లో, తర్వాత మనకు చుట్టూతా ఫ్రేమ్ వచ్చిన డిజైన్ లో, అలా రకరకాల డిజైన్స్ లో మన పూజ గదిని బట్టేసి మెజర్మెంట్ పట్టేసి మనము చూస్ చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్క బ్రాస్ ఐటమ్ క్వాలిటీ సూపర్ గా ఉండడమే కాకుండా హెవీ వెయిట్ గా ఉంటాయి. అంతేకాకుండా కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయి. ఇది చూడండి పూజ గది డోర్ డిజైన్స్. అంతేకాకుండా మనము గుమ్మాలకు హ్యాండిల్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఒక్కటేమిటండి, మన ఇంటికి డెకరేషన్ పర్పస్ గా కావాలన్నా, లేకుంటే పూజ గదికి సంబంధించిన ఏ ప్రోడక్ట్స్ కావాలన్నా, లేకుంటే కనుక బ్రాస్ ఐటమ్స్ ఏవి కావాలన్నా కూడా మీరు శ్రీ గాయత్రి పూజా స్టోర్స్ ఒక్కసారి విజిట్ అవ్వాలండి. ఇంకా మీరు పక్కన వేరే షాప్ కు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదండి. One shop hundred designs to thousand designs అని చెప్తాను అనమాట. చిన్న చిన్న విగ్రహాల దగ్గర నుంచి పెద్ద పెద్ద విగ్రహాల వరకు కూడా ముఖంకలు ఉట్టి పడేటట్టుగా ఉండడమే కాకుండా ఇది చూడండి విగ్రహాలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అంతేకాకుండా మంచి మంచి యూనిక్ కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటుందండి. మీరు ఏమైనా తీసుకోవాలంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను. అంతేకాకుండా డిస్క్రిప్షన్ లో అడ్రస్ కూడా సెండ్ చేస్తాను. తప్పకుండా ఒకసారి విజిట్ అవ్వండి. అంతేకాకుండా తంజావూరు పెయింటింగ్స్ కూడా చాలా బాగుంటాయి. నాకైతే ఈ ఉయ్యాల నచ్చింది. మీకు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.